జిల్లాలకు సంబంధించి ప్రస్తుతం ఒక మంత్రివర్గ ఉపసంఘం అయితే వేశారు. వాళ్ళు అధ్యయనం చేసి ఒక నివేదిక ఇస్తారు. అది చాలా కీలకం. దాని ఆధారంగా జిల్లాలు పెరుగుతాయా, సరిహద్దులు మారతాయా, జిల్లాల పేర్లు మార్పులు ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే దీనికి సంబంధించి తాజాగా అందుతున్న సమాచారం ముప్పై రెండు జిల్లాలు అయ్యే అవకాశం ఉంది రాష్ట్రంలో కొత్తగా అనేది ఒకటి. ప్రధానంగా పలాస, శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖపట్నం, అరకు, అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, ఏలూరు, మచిలీపట్నం, అమరావతి, గుంటూరు, బాపట్ల, నరసరావుపేట, మార్కాపురం, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, తిరుపతి, చిత్తూరు, మదనపల్లి, హిందూపురం, అనంతపురం, ఆదోని, కర్నూలు, నంద్యాల, కడప, రాజంపేట ఈ జిల్లా ఇవన్నీ కూడా ఇప్పుడు జిల్లా కేంద్రాలు కాబోతున్నాయట. దీని మీద అధికారిక ప్రకటన అయితే చేయాల్సి ఉంది. అలాగే ఒంగోలు జిల్లా పరిధిలోకి అద్దంకి నియోజకవర్గం ఒంగోలు జిల్లా పరిధిలోకి వెళ్ళబోతుందట. ఎందుకంటే ఇప్పటివరకు బాపట్లలో ఉంది కాబట్టి అది ఒంగోలు జిల్లా పరిధిలోకి వెళ్ళబోతోంది అనేది. అంటే కొన్ని సరిహద్దులు మారతాయి, కొన్ని పరిధులు మారతాయి. అలాగే చాలా చోట్ల కొన్ని గ్రామాలు కూడా పక్క జిల్లాల్లో కూడా మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ తరహా అధ్యయనం అయితే చేస్తుందట ఈ కమిటీ, మంత్రివర్గ ఉపసంఘం. దీనికి సంబంధించి కొంచెం మంత్ కొంతమంది మంత్రులను ఉపసంఘంగా వేసి దీని మీద అధ్యయనం చేయమన్నారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా త్వరలో అధికారికంగా ఒక ప్రకటన జరిగే అవకాశం ఉంది, చేసే అవకాశం ఉంది. కాకపోతే ఒక ముప్పై రెండు జిల్లాలు అయితే రాబోతున్నాయి అనేది. ఇప్పటివరకు మరి పార్లమెంట్ నియోజకవర్గాల ఆధారంగా ఇరవై ఆరు జిల్లాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ముప్పై రెండు జిల్లాలు చేయబోతున్నారట మొత్తంగా, మొత్తం టోటల్గా. అంటే ఇంతకు ముందున్న ఇరవై ఆరుకి ఇప్పుడు ఇంకా అదనంగా ఒక ఆరు జిల్లాలు అయితే పెరిగే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం.